ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వాస్తు శాస్త్రంలో దానం విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ వస్తువులను సూర్యాస్తమయం తర్వాత దానం చేయకూడదు. ఒకవేళ దానం చేస్తే మీకు నష్టం కలుగుతుంది. అయితే ఏ వస్తువులు దానం చేయకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. దానం చేస్తే పుణ్యం వస్తుందని మన పెద్దలు చెబుతారు. అందుకే తరచుగా సంపాదించిన డబ్బులు కొంత భాగాన్ని దానం చేయమని సలహా ఇస్తారు. అయితే దానం చేయడానికి వాస్తు శాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ శాస్త్రానికి హిందూమతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వాస్తు నియమాలను పాటించడం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. అయితే ఈ వస్తువులను సూర్యాస్తమయం తర్వాత దానం చేయకూడదు. ఒకవేళ దానం చేస్తే మీకు నష్టం కలుగుతుంది. కాబట్టి సాయంత్రం తర్వాత ఏ వస్తువులను దానం చేయకూడదు ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వస్తువులను దానం చేయడం మంచిది కాదు. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం వేళలో చీపురును ఎప్పుడు దానం చేయకూడదు. చీపురు దానం చేయడం వల్ల ఇంట్లో సంపద కోల్పోతారని, సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీపై కోపంగా ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చీపురును దానం చేస్తే మీకు నష్టం కలుగుతుంది. డబ్బు విరాళం. తరచుగా ప్రజలు డబ్బు విరాళంగా ఇస్తారు. కానీ సూర్యాస్తమయం తర్వాత డబ్బు దానం చేయకూడదు. వాస్తు ప్రకారం సాయంత్రం వేళ ఎవరికైనా డబ్బు ఇస్తే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ఆనందం, శ్రేయస్సుపై ప్రతికూల ప్రభావం చూపుతుందని పండితులు చెబుతున్నారు. అందుకే సాయంత్రం వేళలో డబ్బు ఎవరికి కూడా అప్పుగా కానీ ఫ్రీగా కానీ ఇవ్వకూడదు. ఇవ్వడం మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. పెరుగు దానం. వాస్తు శాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి ఎప్పుడూ పెరుగును దానం చేయకూడదు. నిజానికి పెరుగు శుక్రగ్రహానికి సంబంధించినది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం సంపద శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. సాయంత్రం పెరుగు దానం చేస్తే మీ సమస్యలు పెరుగుతాయి. ఉల్లిపాయలు వెల్లుల్లి దానం. సాయంత్రం వేళలో ఉల్లిపాయ వెల్లుల్లిని ఎప్పుడూ దానం చేయకూడదు. ఈ రకమైన దానం ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతుంది మరియు మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. సాయంత్రం వేళ పాలను కూడా దానం. ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.